పాదుల విషయంలో మట్టుకు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. పైకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి గోరుచిక్కుళ్ళు. మొలుతాకు మొలిచినవి, చూద్దాం అసలు ఎలా పెరుగుతాయో. ఈ తీగలు వస్తున్నాయి అనేప్పటికీ తీసుకెళ్ళి పైన పందిరికి బాగా చేస్తాను. తర్వాత మనకి పాలకూర స్లోగా మొలుస్తుంది. తోటకూర మట్టుకి పొద్దున్న బాగా ఇంత ఇంత ఉందో అసలు కనపడలేదు. ఇప్పుడు మట్టుకి పొద్దుడికి ఇప్పటికి చాలా పెరిగిపోయింది తోటకూర. ఇది ఇంకా మొలవలే, అది ఆలస్యంగా మొలుతుంది. కాకరపాదు మళ్ళీ తీగలు వేసుకుని పాకుతుంది. అయినా సరే మళ్ళీ నాకు నమ్మకం లేక మళ్ళీ ఇక్కడ విత్తనాలు అయితే పెట్టాను. రోజు నీళ్ళు వస్తున్నాను. అయితే మనకి కాకరకాయ విత్తనాలు మొలవాలంటే ఆలస్యం పడుద్ది. దోసపాదు పాదు నిండా పూతే ఉంది కానీ కాయలు కాపాడతలేదు. ఇదిగోండి కాయ మరి ఇప్పుడు కాద్దాం, మరి కాసినా సరే చిన్న కాయలు వేద్దాము. అసలు ఇదంతా పూతే, పూత పూసుకుంటూ వెళ్ళిపోతుంది. కాయ ఎప్పుడు కాద్దే. ఇక బీరకాయలు ఇక నిలబడతలే, ఇక వేస్ట్. ఇక బీరకాయలను చూపించిన కాయలు ఒక సైజులోకి బాగానే వస్తున్నాయి అక్కడ నుంచి. అందుకని ఆ బీరపాదు మీద నమ్మకం లేక మళ్ళీ అక్కడ కింద కుండీల్లో పెడతాం. బీరపాదుల మట్టుకి నేను అనుకున్నట్టుగానే చక్కగా పాకేస్తున్నాయి. చూసారు ఎంత బాగా పాకుతున్నాయో.
బాగా పాకుతున్నాయి. నాకు ఈరోజు బాగా ఆనందంగా ఉందని చెప్పాను కదా. ఆనపకాయలు మట్టుకి కాయలు అయితే కాస్తుంది, చూపిస్తాను. నాకు నేను మధ్యాహ్నం చూసేపాటికి నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. తెల్లారిపాటికి మనకి 3 పిందులు అయితే దిగినాయి. అదిగోండి అదొకటి. ఇందాక ఎక్కడో చూసాను మళ్ళీ. ఇదిగోండి ఇది ఒకటి, అది అదొకటి, మొత్తం 3 పిందులు. మళ్ళీ అది అదొకటి, అది లోన అదిగోండి 4 పిందులు. ఇంకా ఇక ఒకసారి ఆనబాదు ఖాతా మొదలెట్టిందంటే పొలోమట పిందులు అయితే దిగుతాయి. నాకు మట్టుకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
చామంతి పూలు
ఎవరిచ్చారయ్యే?
ఎవరిస్తారో కొనుక్కున్నాం నిన్న. జంగారెడ్డి కూడా వెళ్ళాం కదా, కొన్నాము.
ఆహా.
కత్తిర ఎక్కడ ఉంది? నీళ్ళు.
వెనక్కి తిరిగి ఇటు ఇటు చూపించు. బాగుంది, బాగున్నారా యాస్మిని?
ఆదిత్య అంటే సైలెంట్గా కూర్చున్నాడా?
రే ఇదే చెవులు పెట్టుకుంటున్నావా? తీయ. వాళ్ళిద్దరు తలలో నువ్వు చెవులు పెట్టుకుంటున్నావా? తీరా, తీసే. అమ్మాయి దాగి పిల్ల ఎలా పడితే అలా కట్టుకో, గుచ్చుకుపోద్ది అది.
బరువు పెడతాను.
యాస్మిని ఎలా పడితే అలా కట్టకమ్మా, గుచ్చుకుపోద్ది అది. అది అలా కట్టాలి. ఏ గుచ్చుకుందా?
వస్తున్నానండి, వస్తున్నానండి, వస్తున్నాను.
ఏ చీరలా?
చీరలో తీసుకురా, మీ ఊర్లో బాగుంటాయి కదా, డబ్బులు నేను ఇస్తాను అన్నాడు మా తమ్ముడు.
ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి. మొహం పక్క చిన్నంగా కట్టరా, రెండు కాపాడాలిగా.
కనపడుతున్నాయా? అరే చీరలు చూద్దాం.
బయలుదేరిపోయామండి.
ఏం నీకేం కావాలి?
2 చీరలు ఇచ్చారు కదా, ఆ చీరలు ఇంకో 2 చీరలు ఇస్తే
ఇంకా రెండు చీరలు కావాలంటే ఇంక ఇంట్లో ఉన్నాయి.
ఇది అమ్మగారు ఫోన్.
ప్లాన్ తీసేసావంట
మరి తీసుకుపోతే మేము
బయలుదేరిందంటే నేను చెప్పాను, అయ్యి అంటే అబ్బాయి ఇద్దాం మనం కోళ్ళిద్దామా ఇద్దాం అనుకున్నా.
చీరలా
మోడల్ పెడతావా ఏంటి ఫోన్లు?
మా ఆవిడ కొనుక్కుంటుందండి, అక్కడ కట్టుకెళ్తుంది.
సరే తల్లి చూపిస్తారండి ఆవిడ కానీ వాళ్ళు.
తప్పుకోమని వచ్చాను, తప్పుకోండి. ఇలా చూపించాము. అయితే
ఆ చీరలు ఉన్నాయి కావచ్చు నీకు. అయ్యి
జాకెట్ వరకు చూపిస్తావా? రాజు పిలుస్తున్నాడు, నేను చూపించక్కర్లేదు, చూపించు.
ఆ కలర్ ఆ కలర్ ఒకటి లేదండి.
కోసం
ఎన్ని తీసుకుంటాం ఇందులో?
2 తీసుకున్నానుగా.
ఈ మోడల్ అయితే ఉన్నాయమ్మా, 6 రంగులు ఉన్నాయి. ఇది చూపించు. ఇది బార్డర్ మోడల్, జాకెట్ వర్క్. ఇలా జాకెట్ వర్క్ వద్దు, ఎవరికే చూస్తున్నారు వాళ్ళు. ఇలా జాకెట్ వర్క్ వద్దు. రంగులు కావాల్సి తెప్పిస్తారు. అవి 4 రంగులు ఉన్నాయి.
పచ్చను
ఆ చీర ఎంత పడుతుందండి ఇది?
ఏది 600 అమ్మాయి అయితే.
ఇది ఇది ఇది
ఇదిగో ఇదైతే ఇదో బ్లౌజ్ వర్క్. ఈ రంగులు కూడా ఉన్నాయి.
ఆగరా.
రేపొద్దున్న ఇప్పుదాం ఇవన్నీ రకాలని.
ఆ చీర మా ఆవిడకు ఉందండి.
నీకుంటే నీకు ఎవరికో
పచ్చంద్ర.
మా ఆవిడకే అది ఉందండి.
వీటిలో డిజైన్ కావాలన్నా ఉన్నాయి, వీటిలో డిజైన్ కావాలంటే ఉన్నాయి. వీటిలో రంగులు మట్టుకు అయిపోయినాయి అన్నీ. ఇంక ఈ 4 మిగిలినాయి. నిన్న అమ్మేసాను ఇక్కడే.
ఇప్పుడు గులాబీ రంగు అక్కడ
పిల్లకంటే డబ్బులు అయ్యో 500 పట్టుకో, ఛార్జీకి ఇచ్చిన డబ్బులు అయ్యి 500 అవ్వ మీకు.
ఉంటుందండి.
మళ్ళీ వచ్చేటప్పుడు మిగిలిన డబ్బులు తెచ్చేయండి. యాదవులు ఇక్కడే కదా, పిల్లలకంట పప్పలు కొను. మరి అక్కడికి వెళ్ళి కొనుక్కోండి. ఈ నాలుగా ఆ రెండు ఒకే రకంగా ఉన్నాయి.
ఈ రెండు ఒక మోడల్.
అయ్యే దాంట్లో కవర్ తీస్తే బయటకు కాపాడుతుంది. వాళ్ళ కవర్ ఎట్టేసావు, ఏం కాపాడుతాయి అసలు అయ్యి? చీర కాపాడాలంటే కవర్లో నుంచి తీయాలి కదా.
అలాగే అలాగే.
మీ నలుగురికి 4 చీరలా? మరి మీ పెద్ద అక్క రాదుగా అక్కడికి.
వద్దే ఎందుకు రాదు.
ఇందులో నువ్వు ఏది తీసుకుంటా?
ఇదే బాగుంది, తీసుకోండి.
ఇది నాకు ఉందగా కలరా.
ఈ రెండింటిలో తీసుకో.
ఈ రెండిట్లో తీసుకుంటాను. ఇది తీసుకోమంటున్నాడు ఆదిత్య.
ఇద్దరు అదే తీసుకోమంటున్నారు.
ఇది తీసుకుంటాను నేను.
సర్లే కవర్లో పెట్టి.
అలాగే
చీర ఎప్పుడైనా సరే చెప్పేది అంటున్నావా, చీర కెమెరాలో నేను తీస్తాను కదా వీడియో తీసేటప్పుడు చూసే వాళ్ళకి కాపాడాలంటే కవర్లో నుంచి బయటకు తీస్తే కాపాడుద్ది.
అలాగే. ఇదిగో
కవర్లో ఉన్న సేపు అసలు చీర ఎలాగుంది అంటే తెలియదు చూసే వాళ్ళకి. సరే కవర్లో పెట్టి.
టిఫిన్ చేసినట్టు ఇందులో చేసుకో. రేపు సాయంత్రానికి వచ్చేయండి.
రేపు సాయంత్రం వచ్చేస్తాం.
కవర్లు పిల్ల నువ్వు తీసేవారు కవర్లా? ఏదో సారీ ఇదేదో సరే, అది ఇదే సారీ ఇలా ఉంటుందా చీర?
అవును.
బాగుంది. ఇదిగో ఆ చీర ఈ చీర ఒకటేనే, సేమే నువ్వు కట్టుకున్నది అది.
అవును.
ఇంచుమించు ఒకే రంగులో ఉన్నాయి.
ఒకటే.
అయితే మీ ఇద్దరు ఫ్రెండ్స్.
ఎవరెవరు ఫ్రెండ్స్?
చీర అమ్మ.
చీరలో ఉన్న మనిషి నేను.
ఇది ఏమా ఏరా ఏమా?
అవును. మేమిద్దరం ఫ్రెండ్స్.
రేపు పొద్దున్న నెలకి స్కూల్ ఉండదంటావా?
లేదంట.
ఇంకా మెసేజ్ పెట్టలేదే వాట్సాప్లోను.
యాస్మని అంటుంది.
ఎడతలుగు లేదా చెప్పారా మీకు నిన్న?
చెప్పారు తల్లి, ఏమన్నారా? ఎన్ని రోజులు సెలవులా?
ఏదా వాట్సాప్లో నాకు పెడతారులే, చూస్తాను.
అనిత్య నడవండి. డబ్బులే తల్లి.
మరి అమ్మకి డబ్బులు వదిలేస్తా.
జోలు వేసుకోండి.
జోన్ అంటే వేసి తెచ్చుకోండి. ఇదిగో ఇటు వెళ్ళండి, ఈ గుమ్మానికి వెళ్ళండి.
జోలు వేసి తెచ్చుకుంటాను.
సరే వద్దులే, ఈ గుమ్మానికి జారిపోతారు, ఇంకా మెట్లు కట్టలేదుగా.
మెట్లు కట్ల
మరి అమ్మ వస్తుంది, ఆగండి రా.
ఒక బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ డాడీ.
జాగ్రత్త, అలాగే జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా.
అలాగే. కూర
హాస్పిటల్ దాకా బస్సు ఎక్కరా?
అమ్మ తీసుకెళ్ళద్దుగా, 6 పట్ల దాకా ఆటో ఎక్కితే.
సెల్ల ఫోను ఇక్కడే బయట.
ఎక్కడెట్టా బేగరా, ఎక్కడ పెట్టిందిరా అమ్మ?
ఇక్కడే
అవరే అరే సొప్పులేసి లోనకెళ్ళకు. ఛార్జింగ్ పెట్టారా అసలా?
అయ్యో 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 అయ్యో.
పెట్టాం.
ఎంత ఉందా?
93 97 ఉంది.
అన్నాడు 90. జాగ్రత్తగా ఉంటే ఏమి చూడకపోతే రేపు సాయంత్రం దాకా వద్దు. రే నువ్వు మైలే అమ్మకిచ్చి
లోపల పెట్టే
పట్టుకెళ్ళా, పిల్లలతో పిల్లలు ఉంటుంది. ఇదిగో యాస్మిని ఉందా? అందరూ
వెళ్ళొస్తానా? వెళ్ళొస్తానా?
ఆ, జాగ్రత్త.
దా అంతే.
హాయ్. ఒరే జాగ్రత్త. రే ఆగు, ఆగు, నేను వేస్తాను నాకు అమ్మగా వేస్తుంది. వెళ్ళు. వస్తున్నా నాకు, వస్తున్నా నాకు నా.